Hello friends, welcome back to our channel. Sheikh Hasina సర్కార్ కూలిన తర్వాత బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్గా మారింది. హిందువులపై దాడులు, ఆలయాల విధ్వంసాలు అక్కడ కామన్ అయిపోయాయి. ఈ పరిస్థితులను అడ్డుకోవాలని భారత్ తన స్థాయికి ఎన్నో మెట్లు కిందకు దిగి రిక్వెస్ట్ చేసింది. మొదట విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఢాకా వెళ్లి యూనస్ను రిక్వెస్ట్ చేశారు. అయినా మారలేదు. తర్వాత జైశంకర్ రంగంలోకి దిగి స్నేహమో సమరమో తేల్చుకోమన్నారు. అప్పుడు దారికి రాలేదు. పైగా పాకిస్తాన్, చైనా అండ చూసుకుని భారత వ్యతిరేకతే లక్ష్యంగా రెచ్చిపోయింది యూనస్ సర్కార్. చివరికి తాత్కాలిక ప్రభుత్వాధినేత తన చైనా పర్యటనలోనూ అదే చేశాడు. ఇంత జరిగిన తర్వాత కూడా చర్చల ద్వారా బంగ్లాను దారికి తెచ్చుకోవచ్చు అనుకుంటే అంతకు మించిన పొరపాటు మరేది ఉండదు. అందుకే మోదీ సర్కార్ యాక్షన్ మార్చింది. భారత్ అదను చూసి కొట్టిన ఆ దెబ్బే ఇప్పుడు బంగ్లాదేశ్తో అబ్బా అనిపిస్తోంది. ఈశాన్య రాష్ట్రాలపై కన్నింగ్ కామెంట్ చేసిన యూనస్కు మోడీ సర్కార్ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదే. బంగ్లాదేశ్కు అందిస్తున్న ట్రాన్స్షిప్మెంట్ సౌలభ్యాన్ని భారత్ రద్దు చేసింది. భారత్ బంగ్లాదేశ్కు మధ్య దాదాపుగా పదహారు వందల కిలోమీటర్ల సరిహద్దు ఉంది. బంగ్లాదేశ్కి మూడు వైపులా భారత్, ఓవైపు బంగాళాఖాతం ఉంది. బంగ్లాదేశ్ తన ఉత్పత్తుల్ని అమ్ముకోవడానికి ఇన్నేళ్లు ఈ ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యం ద్వారా భారత రోడ్డు రవాణాతో పాటు పోర్టులు, ఎయిర్పోర్టుల్ని వాడుకుంది. తన ఉత్పత్తులను భారత్ ద్వారా భూటాన్, నేపాల్ వంటి దేశాలకు తరలించింది. అయితే ఇప్పుడు భారత్ దీన్ని రద్దు చేయడంతో బంగ్లాదేశ్ను చావు దెబ్బ కొట్టినట్లయింది. ఈ సౌలభ్యం కారణంగా భారత పోర్టులు, ఎయిర్పోర్టులో రద్దీ ఏర్పడుతోంది. ఈ రద్దీ భారత ఎగుమతులకు అడ్డంకిగా మారడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ చెప్పారు. కానీ ఇది పైకి చెప్పే రీజన్ మాత్రమే. అసలు కారణం బంగ్లాదేశ్కు భారత్ పవర్ ఏంటో చూపించడమే. ఈ మొత్తం వ్యవహారంలో భారత్ నిర్ణయం వలన తమపై ఎలాంటి ప్రభావం పడదని బంగ్లాదేశ్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినా జరగబోయే నష్టం ఆ దేశానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందనడంలో అనుమానమే లేదు. చైనా వెళ్లి యూనస్ చేసిన ఘనకార్యం ఏంటంటే ఈశాన్య భారత్లోని ఏడు రాష్ట్రాలు సముద్ర తీరం లేవనివని, కనుక ఈ ప్రాంతంలో అందరూ తమపై ఆధారపడక తప్పదంటూ హద్దుమీరారు. అక్కడితో ఆగలేదు. మౌలిక సదుపాయాలు, కనెక్టివిటీ సరిగా లేని ఈ ప్రాంతంలో పెట్టుబడులకు భారీ అవకాశాలున్నాయని చైనాకు గుర్తు చేశారు. అది తెలివి తక్కువతనమో లేక మతి మరిపోగాని భారత్కు రెండు వైపులా ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవైన విస్తృత తీర ప్రాంతం ఉందన్న ఆలోచన యూనస్కు తట్టలేదు. భారత ఈశాన్యంలో రహదారులు, రైల్వే నిర్మాణం మరింత మెరుగుపరిస్తే, జల రవాణాను పెంచితే దేశంలోని ఏ తీర ప్రాంతం నుంచి అయినా విదేశాలకు ఎగుమతులు చేయడం ఎంత పని? ఈ చిన్న లాజికే యూనస్ మిస్ అయ్యారు. అందుకే ఎవరు ఎవరిపై ఆధారపడ్డారో యూనస్కు గట్టిగా గుర్తు చేసే ప్రయత్నం చేసింది భారత్. నిజానికి బంగ్లాదేశ్ పూర్తిగా కష్టాల్లో ఉంది. బంగ్లాకు ఇచ్చే ఆర్థిక సాయాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిలిపేశారు. ఢాకా తీరుతో భారత్ కూడా బంగ్లాను దూరం పెట్టింది. దాంతో నిధుల లేమితో ఢాకా తీవ్రంగా సతమతమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.